హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము సింపుల్గా టేస్టీగా దోసకాయ పచ్చి రొయ్యలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా రొయ్యల్లో పసుపు, నిమ్మరసం వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇందులో ఒక పెద్ద దోసకాయ గింజలతో సహా తీసుకున్నానండి. పచ్చి రొయ్యలు దోసకాయ కర్రీలోకి గింజలతో సహా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. 2 టమాటాలు, పెద్ద ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తీసుకున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే కాగింది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగుతాయి కదా, ఇందులోనే ఏ కర్రీ చేసినా సరే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేశానండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి. చూడండి, ఇవైతే వేగింది కదా, ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటాలు రెండు ఒకసారి యాడ్ చేసుకోవాలండి. ఈ దోసకాయ టమాటా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇదైతే ఒకసారి అయితే కలుపుకుందామండి. దోసకాయ ముక్కలు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నాక మూత పెట్టుకొని దోసకాయ ముక్కల్ని మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి దోసకాయ ముక్కలు మగ్గినాయేమో. చూడండి, చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యి దోసకాయ కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల చక్కగా కుక్ అయిపోతుందండి తొందరగా. ఇందులోనే కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే యాడ్ చేశాను నేను. అలానే ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందామండి. దోసకాయ పచ్చిరొయ్యల కర్రీ కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇవైతే కలుపుకున్నాం కదా, పసుపును ఉప్పు వేసుకొని ఇందులోనే మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకుందామండి. చూడండి, నేను తీసుకున్నది మరీ పెద్ద రొయ్య కాదు అని చిన్న రొయ్య కూడా కాదండి, మీడియం సైజు రొయ్య. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో అయితే వేసుకున్నానండి. వేసిన తర్వాత ఒకసారి ఈ మసాలా మొత్తము ఈ రొయ్యలకు పట్టేలాగా మొత్తము కలుపుకొని ఈ రొయ్యల నుండి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి ఇవైతే మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, రొయ్యల్లో నుండి వాటర్ అయితే సపరేట్ అయినాయి. ఒకసారి అయితే కలుపుకుందాము.
చూసారా, దోసకాయ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇందులోనే కర్రీకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకుందామండి. రొయ్యల కర్రీ కదండి, కారం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది, నీచు వాసన లేకుండా. రొయ్యలు నీచు వాసన రాకుండా నిమ్మకాయ పసుపు వేసుకొని మనం శుభ్రంగా 5-6 సార్లు కడిగాం కదండి. ఇలా కడగడం వల్ల నీచు వాసన అనేది రాదండి. పసుపు మనం నిమ్మరసం వేసుకొని కడిగాం కదా, కారం వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నానండి. అలాగే కర్రీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువగా వేసుకోలేదండి, ఆల్రెడీ రొయ్యలు కూడా బాగా ఉడికినాయి కదా, దోసకాయ సాఫ్ట్గా ఉడికిపోయింది. అందుకే తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకొని మూత అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇది ఉడికిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. దగ్గరగా అయిన తర్వాత చూద్దామండి. చూడండి, ఉడుకుతుంది కదా. ఇందులోనే మనము ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ దోసకాయ పచ్చి రొయ్యలు కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రైస్కి చపాతీకి కూడా బాగుంటుంది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని 2-3 నిమిషాల పాటు మీడియం మంట మీద పెట్టుకొని ఇదైతే మగ్గనివ్వాలండి. చూడండి, కొద్దిగా వాటర్ వాటర్గా ఉన్నాయి కదా, మూత పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దాము. చూద్దామండి. చూడండి, కొత్తిమీర ధనియాల పౌడర్ వేసుకున్నాం కదా, 5 నిమిషాల పాటు మీడియం మంట మీద ఇదైతే మగ్గనిచ్చామండి. చూడండి, చక్కగా దగ్గరగా అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. రైస్కి రోటీకి కూడా బాగుంటుంది. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా దోసకాయ పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉండేది క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఫాలో చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.